TV triple nine news కి స్వాగతం. వైస్సార్ కడప జిల్లాలోని నూట నాలుగు సిబ్బంది మూడు నెలలుగా జీతం రాలేదని, అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖలో నూట నాలుగులో డ్రైవర్లుగా ఇంకా అనేక క్యాడర్లో సిబ్బంది పనిచేయడం జరుగుతుంది. వారందరినీ వారి వారి పనుల్లో కొనసాగిస్తూ తగిన వేతనం ఇవ్వాలని, నెల నెల జీతాలు ఇవ్వడం లేదు, సరిగా జీతాలు ఇవ్వాలని గత వైసీపీ ప్రభుత్వం కంటే ముందు ప్రభుత్వమే ఈ వ్యవస్థను నడిపించేది. వైసీపీ వారు వచ్చిన తర్వాత అరబిందో కంపెనీకి అప్పజెప్పింది. ఎప్పటి నుండి ఇప్పటి వరకు వారే నడిపిస్తున్నారు. ముందు మాదిరిగానే తిరిగి కూటమి ప్రభుత్వం ఈ వ్యవస్థను నడిపించాలని సిబ్బంది స్థానిక సర్పంచ్లకు, ఎంపీడీఓలకు, ఎంఆర్ఓలకు, ప్రజాప్రతినిధులకు వినతి పత్రం ఇస్తున్నారు. ఇందులో భాగంగా శనివారం నాడు వన్ not four సిబ్బందిని ఎర్రగుడిపాడు గ్రామ సర్పంచ్ అయిన సిరిగిరెడ్డి వెంకట లక్ష్మమ్మకు వినతి పత్రం అందించారు.
నా పేరు శ్రీరాములు. నేను గత రెండు వేల ఎనిమిది సంవత్సరం నుంచి నూట నాలుగులో పైలట్గా పనిచేస్తున్నాను. గతంలో వైసీపీ ప్రభుత్వం కంటే ముందు ఈ వన్ నాట్ ఫోర్ వ్యవస్థ అనేది పేసీల ద్వారా గవర్నమెంట్ ఆధీనంలోనే నడిపించేవారు. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అరవింద యాజమాన్యానికి అప్పచెప్పడం జరిగింది. అప్పటి నుంచి నూట నాలుగులో పనిచేస్తున్నటువంటి డ్రైవర్లు కావచ్చు, పైలే డిఓలు కావచ్చు, వీళ్ళందరికీ కూడా మళ్ళీ పిఎఫ్ విషయంలో అతని అన్యాయం చేస్తున్నారు ఈ అరవింద యాజమాన్యం వారు. అదేవిధంగా జీతాలను సక్రమంగా ఇవ్వడం లేదు. ప్రతి నెల మాకు జీతాలు ఇవ్వాలి, కటింగ్ చేసినటువంటి పిఎఫ్లో కానీ సక్రమంగా ఇవ్వాలి అని మా యొక్క డిమాండ్స్. తర్వాత ఈ నూట నాలుగు వ్యవస్థలను గవర్నమెంట్ ఆధీనంలోనే ముందు మొదటి మాదిరి ముందు మాదిరిగానే ఇప్పుడు కూడా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఈ నూట నాలుగు వ్యవస్థను గవర్నమెంటే నడిపించాలనేసి మా యొక్క ప్రధానమైన డిమాండ్.